సార్ నమస్కారం, బాగున్నారా?
నమస్తే, బాగున్నాండి.
మీ పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్ గారు. kuppam మీది?
kuppam పక్కన విలేజ్ శెట్టిపల్లి, మెడికల్ కాలేజ్ దగ్గర శెట్టిపల్లి.
శెట్టిపల్లి.
చాలా బాగుంటుంది ఇక్కడ. kuppamలో ఎక్కడ ఉండదు ఇంత నీట్గా. వాళ్ళు ఇద్దరైనా చాలా నీట్గా చేసి నీట్గా వడ్డిస్తారు. ఆ సాంబార్ టేస్ట్ మన ఇంట్లో ఎట్లుంటుందో అట్లే ఉంటుంది. కర్రీస్ కానీ అన్నీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎవరు విలేజ్ ఊరికి ఎక్కడైనా వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ ఇక్కడే వచ్చి తింటాను నేను. మా వాళ్ళు ఎప్పుడు ఊరికి పోయినా మస్ట్ అండ్ should ఇక్కడే వచ్చి తినేసి వెళ్తాం. మరి ఎక్కడ మాకు నచ్చలేదు, చాలా బాగుంటుంది ఇక్కడ. వాళ్ళు వడ్డింపు కానీ వాళ్ళ పలకరింపు కానీ చాలా ఆ బిహేవియర్స్ మన బంధుత్వం మారి చాలా బాగుంటుంది. అది మెయిన్ అది. కానీ చాలా బాగుంటుంది కాబట్టి భోజనం ఎక్కడ చుట్టి ఇక్కడికే వచ్చి తినేసి వెళ్తాం.
స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం kuppamలోని సుజాత మెస్ అనేటువంటి ఆహారశాల వద్ద నిర్వాహకులు జయంత్ గారు మనతో పాటు ఉన్నారు.
చేయండి.
ఆహారశాల గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలండి, అడగ్గా అనుమతించారు.
Thank you sir.
ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఎప్పుడు ప్రారంభించారు ఈ భోజనశాల మీరు?
ఇది కరెక్ట్గా చెప్పాలంటే 2002లో స్టార్ట్ చేసాం.
ఇప్పుడు కాదు.
2002 20 ఇయర్స్ అయిపోయింది.
అదే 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 అదే.
20 ఇయర్స్ నుంచి మా పేరెంట్స్ స్టార్ట్ చేశారు.
మీ అమ్మ నాన్నగారా?
మా అమ్మ నాన్నగారు.
పేరు?
మా అమ్మగారి పేరు వచ్చి సరోజ, నాన్నగారి పేరు వచ్చి చంద్ర.
అంటే వాళ్ళు మీ తల్లిదండ్రులు ప్రారంభించారు. తర్వాత మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహణ చూస్తున్నారు?
నేను 4 ఇయర్స్ కరోనా అప్పటి నుంచి నేను చూసుకుంటాను.
మీరు కూడా ఈ రంగంలోకి వచ్చేసారు. ముందుగా అసలు నాకు ఎంత బాగా నచ్చిందంటే మీ యొక్క భోజనశాల, ఇంటికి వచ్చామా అన్నటువంటి ఆలోచన కలుగుతాం.
Thank you sir.
అక్కడ వంటగది, ఇక్కడ అందరూ కూర్చొని వచ్చిన వారు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎట్లా మీ సొంతమా ఇది?
లేదు, మా బాడికి రెంట్ అది.
అది మంచి భోజనశాల ఒక విధంగా ఉన్న మీరు మీ ఆలోచన పరంగా తీర్చిదిద్దుకున్నారు. భోజనంలో ఏమేమి వంటకాలు అందిస్తూ ఉంటారు?
మేము ఫుల్ మీల్స్ పెడతాము. రసం, సాంబార్, పప్పు, పచ్చడి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోంగూర పచ్చడి, ఒకరోజు కరివేపాకు, ఒకరోజు టమాటా వంకాయ, అలాంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పచ్చడి. తాలింపులు కూడా ఒకరోజు బీట్రూట్, క్యారెట్, ఉల్లగడ్డ. ఈరోజు ఉల్లగడ్డ పచ్చడి చేసాము. ఒక్కొక్క తాలింపు
ఉల్లగడ్డ తాలింపు, పచ్చడి.
పచ్చడి వంకాయ టమాటా పచ్చడి ఈరోజు.
ఆహా.
ఆ!
మళ్ళీ రోటి పచ్చడిలాగా Home made, purely home made ఉంటుంది.
రోటి పచ్చడి మాదిరిగా ఉంటుందా? ఆ! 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 అమ్మగారే వంట చేస్తారు.
అమ్మగారు వంట చేస్తారు.
ఆ! మీకు వచ్చా వంట చేస్తారు మీరు?
నేను ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటాను.
నేర్చుకుంటున్నారు. ఏం నేర్చుకున్నారు మీరు?
నాకు ఎక్కువ అమ్మలాగా చేయలేను కానీ కొంచెం సాంబార్, పప్పు, రసం మా అమ్మగారు బాగా చేస్తారు.
<chuckles> ఆ! హ్మ్. ఆ!
సాంబార్, పప్పు వచ్చు నాకు ఇప్పుడు అంతే.
ఆహా! సాధారణంగా సాంబారా? పప్పుచారా మీ దగ్గరుండేది?
సాంబార్ అంటే వంకాయ, ముల్లంగి వేసి చేస్తాం కదా, సాంబార్ అంటాము.
హ్మ్. ఆ! అవునవును.
పప్పు అనేది ఆకుకూరలు వేసి చేస్తాం కదా, పాలాకు, సిరికూరాకు, అది పప్పు అంటాం మీరు.
హ్మ్. హ్మ్. ఆహా! నేనంటుంది సాధారణంగా పప్పుచారు లేదా సాంబారా?
సాంబార్.
సాంబార్.
ఎస్.
హ్మ్. అయితే భోజనం ధర రూ. 60 తెలుసుకోవడం జరిగింది. రూ. 60.
60 రూపాయలు.
ఓహ్! అభినందనీయం. అరిటాకులో అందిస్తూ, అలానే ఇంటి భోజనాన్ని ఇంత శుభ్రత, నాణ్యత అందించడం. మరలా రూ. 60కి.
అవును సార్, 60 రూపాయలు
ఆ! అంటే గిట్టుబాటు అవుతుందా? ఆ!
అవుతుంది.
ఆహాహా!
ముందు 50 రూపాయలు పెట్టాము, లాక్డౌన్లో 10 రూపీస్ పెంచాము అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
60 రూపాయలు మాకు జరుగుతుంది.
ఆ!
అంటే పేదవాళ్ళకి కూడా వచ్చేలాగా.
ఆ! మంచి ఆలోచన. తిన్నంత భోజనం.
ఫుల్ మీల్స్ మీరు
ఆ! అదండి. రూ. 60 ఏదో మితంగా కాదు, తృప్తికరంగా తిన్నంత భోజనాన్ని వడ్డిస్తూ ఉంటారు.
ఇస్తాం.
అలానే కోడిగుడ్డు అట్టుంటదా? ఆమ్లెట్ అలాంటివేమన్నా ఉంటాయా?
ఆమ్లెట్ వేసేస్తాం, ఆమ్లెట్ వేసేస్తాం.
ఆ! హ్మ్.
సరే, సాటర్డే వేసేయలేదు, మిగతా రోజులు వేస్తాం.
హ్మ్. ఓహ్! శనివారం మాత్రం ఉండదు. మిగతా రోజుల్లో కోడిగుడ్డట్టు ఆమ్లెట్ ఉంటుంది.
మిగతా రోజులు వేస్తాం.
మజ్జిగ, పెరుగు.
పెరుగు పెరుగు కానీ మేము కొంచెం వాటర్ యాడ్ చేస్తాం దానిలో, దానికి మజ్జిగలాగా వస్తుంది.
ఆ! పెరుగు. ఆ! ఆ! మజ్జిగలాగా. ఆ! అయితే ఎట్లా తోడబెట్టుకుంటారా మీరే? పాలు తెచ్చుకొని కొనుగోలు చేస్తున్నారు.
లేదు సార్, కొనుక్కుంటాం. అంటే డైరీ దగ్గర తీసుకుంటాం, నియర్ బై డైరీ ఉంటుంది, వాళ్ళ దగ్గర తీసుకుంటాం.
హ్మ్. అదే. అయితే అమ్మగారు ఒంటి చేత్తో స్వల్ప వ్యవధిలో అన్ని వంటకాలు చేసేసారు.
చేసేస్తారు.
మేము అలా వచ్చామా దగ్గర దగ్గర 12 గంటలకి వచ్చాం. సిద్ధం చేసేసారు.
అవును, ఆమెకి ఎక్స్పీరియన్స్, అమ్మ దాదాపు 25 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
హ్మ్. ఓహ్! 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా.
చేస్తున్నారు.
హ్మ్. స్వస్థలం కుప్పమేనా మీది?
మాది వచ్చి మదనపల్లి.
మదనపల్లి. ఆ!
మదనపల్లి.
ఆ! అన్నమయ్య రాయచోటి జిల్లా.
ఎస్, మదనపల్లి.
ఆ! ఆ!
వీడే సెటిల్ అయినదంతా ఈడే.
ఆహా!
నేటివ్ ప్లేస్ వచ్చి మదనపల్లి.
మదనపల్లి. మీ నాన్నగారు అందరూ ఇక్కడే ఉంటారు మీరు. హ్మ్. అయితే మధ్యాహ్నం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు భోజనం ఉంటుంది?
12:30 నుంచి మా సాయంత్రం 4 వరకు ఉంటుంది.
4 గంటల వరకు ఉంటుంది. ఆ!
ఉంటుంది, 4 వరకు ఉంటుంది.
ఆ! సాయంత్రం?
సాయంత్రం వచ్చి చపాతీ, దోశ టిఫిన్ ఉంటే మార్నింగ్ కూడా ఉంటుంది.
ఉంటాయా చపాతీ, దోస? అవునా?
ఇడ్లీ దోశ, పూరి, వడ మార్నింగ్ వచ్చి టిఫిన్, మధ్యాహ్నము భోజనం ఫుల్ మీల్స్, నైట్ వచ్చి చపాతీ, దోశ.
హ్మ్. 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 ఆ! ఆ! ఆ ఉపాహారాలు, ఆ టిఫిన్స్ ఎవరు తయారు చేస్తారు?
నేను అమ్మ ఇద్దరు చేస్తాం, ఇద్దరే చేస్తాం.
ఇద్దరే? సాధారణ విషయం కాదు రోజంతా పనిచేయడం అనేది. ఓపిక అలా అని తయారు చేసేటువంటి వంటకం రుచి అన్న తక్కువగా ఉంటుంది, నాణ్యత తక్కువ ఉంటుంది, అసలు ఎంచడానికే లేదు.
Thank you sir.
ఆ ఓపికకి నిజంగా అభినందనలు.
Thank you.
చిన్నవారైనా కూడా మీరు వచ్చేవారి పట్ల ఆత్మీయంగా ఓపికతో ఉంటున్నారు.
Thank you sir. Thank you, thank you so much.
అయితే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మరలా 60 రూపాయలు. ఇక చిరునామా ఎక్కడ? కుప్పంలో ఎక్కడ మన?
కుప్పంలో వచ్చి TB road, TB road Indian bike పైన సుజాత మెస్ అని మన హోటల్ పేరు.
అసలు ఏ బోర్డు కానీ ఏమీ లేదు.
అది ఈ మధ్య ఆల్టరేషన్ చేసాం బిల్డింగు, దానికోసం అన్ని కొట్టేసినాం. ఆర్డర్ వస్తుంది, బోర్డు పెడతాం తొందరలో.
సుజాత అంటే ఎవరు?
మా అక్క పేరు.
అక్క పేరు, అమ్మోళ్ళు భోజనశాలకి.
ఎస్, భోజనశాల పెట్టిండేది.
ధన్యవాదాలు.
Thank you sir.
ఇంకా భోజనం చేస్తూ ఆ వివరణ మీతో పంచుకుంటాను.
బ్రదర్, ఇంట్లో ఫుడ్ తయారు చేస్తే ఎంత బాగుంటుందో ఇక్కడ సేమ్ టేస్ట్. చెప్పాలంటే నేను ప్రతిరోజు ఆఫ్టర్నూన్ ఇక్కడే వచ్చి భోజనం చేయడం, ప్రతిరోజు ప్రతిరోజు వస్తాను.
ప్రతిరోజు వస్తారు.
ఎందుకంటే బయట నేను చాలా చోట్ల వండుకొని చూసేసాను. ఈ రైస్లంతా వండుకొని కొంచెం సున్నంలాగా అలా కలపడము, కొద్దిసేపు తింటేనే, కొద్దిగా రైస్ తింటేనే కొంచెం తెగట్టుగా ఉండడము అలా అంతా ఉంటుంది బ్రదర్. కానీ ఇక్కడైతే నో, నమ్మి రావచ్చు, పుష్టిగా తినవచ్చు. నేను చాలాసార్లు వండుకొని నేను చెప్పేసి వెళ్ళాను, చాలా అప్రిషియేషన్ చేసి వెళ్ళాను. చెప్పాలంటే వీళ్ళకి నాకు సంబంధం కూడా లేదు.
అవును.
బట్ నేను ఒకరోజు వచ్చాను, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ కూడా లేదు. చెప్పాలంటే ఇదేదో హౌస్లోకి వచ్చినట్టు ఫీలింగ్ ఉండింది.
అవును.
బట్ హౌస్లోకి రావడమే కాదు, ఇంట్లోనే అన్నం తిన్నట్టుగా ఉంటుంది.
మంచి పాయింట్ చెప్పారు.
మనసారా ఇవ్వచ్చు. 60 రూపీస్కి ఇంత క్వాలిటీగా చేసుకున్నంత ఫుడ్గా నాకు దొరక. చెప్పాలంటే నాకు వంట చేసుకుంటాను మామూలుగా. ఇక్కడ ఇంట్లో నేను ఎలా వంట చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉంటుంది. టేస్టీగా ఉంటేనే నేను మామూలుగా అయితే వేరే ఎక్కడ అన్ని చోట్ల చూసేసాను, ఇక్కడ టేస్టీగా ఉంది కాబట్టి ఎవరైనా రావచ్చు. పప్పు, ఆకుకూర పప్పు కానీ, లేదా సాంబార్ కానీ, రసం కానీ, తాలింపు కానీ, అప్పడం కానీ ఈ కాలంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెడతారు. ఇంత ఒక పబ్లిసిటీ లేకుండా ఒక సింప్లిసిటీగా ఉన్నటువంటి ఒక హోటల్ని నేను ఇదే ఫస్ట్ టైం చూడడం కుప్పంలో.
అవునా? స్వస్థలం కుప్పమేనా మీది?
లేదు, నాది నేటివ్ ప్లేస్ నగరి,
నగిరి. ఉద్యోగ నిమిత్తం ఇక్కడ ఉన్నారు.
ఉదయం నిమిత్తం.
ఓహో!
కానీ ఎవ్రీ డే ఆఫ్టర్నూన్ అనుకుని ఇక్కడ వచ్చి భోజనం చేసేసి వెళ్తాను.
ఆ! ఆ!
వంకాయ టమాటో పచ్చడి, ఉర్లగడ్డ తాలింపు, అలానే పాలకూర పప్పు, అన్నం, అప్పడం, మజ్జిగ, ఇక్కడ సాంబారు, రసం ఉన్నాయి. తొలుతగా మనం వంకాయ టమాటో పచ్చడితో ప్రారంభిద్దాం. చూడండి, ఆ యొక్క కూరగాయల నేపథ్యం కనిపిస్తూ ఉంది. అంటే ఉద్దేశం ఏంటంటే నేను ఈ దృశ్యాన్ని ఇంత దగ్గరగా చెప్పే ప్రయత్నం. కచ్చా పచ్చాగా నూరబడినటువంటి పచ్చడి మనందరికీ కూడా ఈ విధంగా ఉంటేనే నచ్చుతుంది. ప్రారంభం ఈ మంచి నోరూరించి చూస్తే పచ్చడితో ప్రారంభిద్దాం.
సువర్ణ ఒక రోజు కూడా రమ్మంటారు రాడు బయటికి చిన్న చిన్నదాన్ని.
పచ్చిమిరపకాయలు వినియోగమైనాయి. ఆ కారం తీవ్రత లేదు. తొలిసారిగా ఆ ముద్ద నేను నోటికి అందించినప్పుడు ఆ పచ్చిమిరపకాయ కారం తగిలింది అనుకోండి, అసలు పూర్తిగా నేను సంతృప్తుడిని అయ్యేవాడిని కాదు. నేను నోటికి అందించగానే బాగా అన్నానికి పట్టించి ఒక కమ్మటి పరిమళం ఆ కొత్తిమీర నుంచి, ఆ తర్వాత వంకాయ ముక్కలు, ఆ తర్వాత టమాటో, ఇవన్నీ నములుకునే తరుణంలో వాటి సారం ఒక మంచి రుచిని అందించింది. ఇందాక మీతో పంచుకున్నట్టు కచ్చా పచ్చాగా నూరబడింది ఈ పచ్చడి. పచ్చిమిరపకాయలు వినియోగం కావాలి, ఎందుకంటే కారం కోసం. కానీ వాటి స్వభావం ఘాటుగా కానీ తెలిసిందనుకోండి, మీకు ఎలా ఉంటుందో తెలియదు, కానీ నాకైతే మాత్రం అసలు ఇష్టం ఉండదు. అమ్మగారు మాత్రం ఆ పచ్చిమిరపకాయల వినియోగం తగిన విధంగా వినియోగించారు. కారం తెలుస్తూ ఉంది, కానీ అది పూర్తిగా సహజంగా ఉంటుంది కదా, ఆ కారం తెలియనీయకుండా చాలా బాగా నూర్చారు ఈ పచ్చడిని. చాలా బాగుంది. ఈ పచ్చడిలోకి కాస్తంత నెయ్యి కానీ తోడైందనుకోండి, ఊహించుకోండి, చాలా బాగుంది పచ్చడి. ఇక పప్పు, పాలాకు పప్పు కాస్తంత ద్రవ రూపేణ ఉంది, గమనించవచ్చు. కొత్తిమీర అలానే ఆ పప్పు వినియోగాన్ని.
నాకు ఈ ఆహారశాల నిర్వహణ చాలా బాగా నచ్చింది. అమ్మగారే ఆ వంటగదిలో వంట చేస్తారు. ఒక ఇల్లు మాదిరిగా ఉందన్నమాట ఈ యొక్క ఆహారశాల. అక్కడ వండుతారు, వచ్చిన వాళ్ళకి ఇక్కడ వడ్డిస్తారు. చాలా బాగా నచ్చింది ఈ యొక్క నిర్వహణ. ఆ వంటగదిని చూసినప్పుడు కూడా మా ఇల్లు గుర్తొచ్చింది. ఆ దృశ్యాల్లో మీరు గమనిస్తే మీకు కూడా మన ఇంటి నేపథ్యమే జ్ఞప్తికి వస్తుంది. పాలకూర పప్పు అన్నం బాగుంది. ముఖ్యంగా ఏంటంటే కాసంత పప్పుదనం తెలుస్తూ ఉంది, అలానే ఆ ఆకుకూర తోడైంది. నములుకునేటువంటి సందర్భంలో ద్రవరూపేణ ఉంది కదా, అయినను కూడా వీటి ఆ ఘనత్వం కారణంగా ఒక ఇంపుదనం అనేది నోటికి చిక్కుతూ ఉంది, అంటే తృప్తిపరుస్తూ ఉందన్నమాట. ఘనంగా తగలని సాధారణంగా ద్రవరూపణ ఉన్నటువంటి ఈ పప్పు మనం అలా నోటికి అందించగానే జారిపోతుంది. అలా కాకుండా పలుమార్లు నములుకునే విధంగా ఆ పప్పు అలానే ఆ ఆకుకూర తగులుతూ చాలా బాగుంది. కొంచెం కారం తక్కువగా ఉంది. మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ ఉన్నాయి, అది ఒక ప్రత్యేక అనుభూతి. ఇక ఉర్లగడ్డ తాలింపు చూసారా, ఇదిగో ఈ ఉల్లిపాయలు అలానే ఈ కరివేపాకు, ఈ కొత్తిమీర చూస్తుంటేనే అర్థమవుతుంది రుచికి ఎలా ఉండబోతుందని. ఇవన్నీ కదా మంచి రుచిని చేకూర్చేది ఉర్లగడ్డ తాలింపు. నేను నోటికి అందించగానే తొలుతగా తగిలింది ఇందాక ఆ దృశ్యంలో మీరు చూసినటువంటి ఉల్లిపాయ, దానిలో ఉన్నటువంటి ఆ సారం, ఆ తర్వాత బంటి కింద నలిగినటువంటి ఉల్లగడ్డ, ఈ రెండు ఏకమైన తర్వాత కొత్తిమీర పరిమళం తెలిసింది. కారం కూడా మితంగా ఉంది, చెప్పాలంటే కొంచెం తక్కువగా ఉంది. రుచికరంగా కారం అయితే ఉంది. ఏదైతే తాలింపు ఉందో అది రుచి ఉన్నతిని పెంచిందనమాట.
మేము దగ్గర దగ్గరగా 12 ఆ సమయానికి వచ్చినట్లున్నాం. అమ్మగారు ఒక్కరే ఒంటి చేత్తో సునాయాసంగా వండేశారు ఆ వంటకం. ఉర్లగడ్డ కూడా బాగా ఉడికింది, మెత్తగా నలిగింది. బహుశా ఆ ఉర్లగడ్డ మంచి నాణ్యమైన ఉర్లగడ్డనే వినియోగించినట్టున్నారు. సాధారణంగా మీకు తెలిసిన విషయం, కొన్ని కొన్ని ఉర్లగడ్డలు ఏంటంటే స్వతహాగా అవి ముదురై ఉండొచ్చు, లేకపోతే వండేటువంటి తరుణంలో సరిగా ఉండకపోయి ఉండొచ్చు. తింటుంటే గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఇక్కడ మాత్రం అలా కాకుండా మృదువుగా ఉంది. కొంచెం రసం, ఆ తర్వాత కొంచెం పప్పుచారుతో తిందాం. ఉర్లగడ్డ ఉంచుకున్నాను అంతిమంగా మజ్జిగలో నంచుకునేందుకు. చాలు చాలు. ఎలా ఉందన్నది కొంచెం రసం. కమ్మటి వాసన ఆ రసం నుంచి వస్తూ ఉంది. వాస్తవానికి నేను ఉప్పు వేసుకోకుండా ముందు సాంబార్ తిని ఆ తర్వాత రసం తింటే ఈ రసం తాలూకా అలానే ఉంటుంది. తర్వాత మనం ఉప్పు వేసుకోవాల్సిన పని లేదు మజ్జిగ తింటే. ఏమార్చాను, ముందుగా రసాన్ని అయితే కలుపుకున్నాను. రసం వేడి వేడిగా ఉండడం ప్రధాన విషయం ఇక్కడ. రసం వేడి వేడిగా ఉండడం, ఆ మిరియాలు ఘాటుదనం చూడండి, ఆ కుతికలో ఉండేటువంటి ఆ కఫాన్ని కూడా కదిలించింది. నా మాత్రం రావాలి, అప్పుడే గొంతు కూడా సాఫీ అవుతుంది. ఇక ఆ వేడిదనం కూడా రుచి విషయంలో ప్రముఖ పాత్ర అని చెప్పవచ్చు. ఇంకా నాకు ఇష్టమైనటువంటి కరివేపాక్కి కొదవే లేదు రసం తయారీలో వినియోగానికి. చాలా బాగుంది రసం. మరి కాస్త ఉంచుకుంటాను సాంబార్ కోసం ఉంచినటువంటి అన్నాన్ని రసానికి. ఓహో, ఎంత బాగుందో రసం.
కొంచెం కొంచెం నలకంత చాలు ఇక్కడ తింటూ మధ్య మధ్యలో ఆ ఉర్లగడ్డ తాలింపుని అందిస్తూ ఉంటే బహుశా మీకే అర్థమైంది నేను ఎంతలా ఆస్వాదన పొందుతూ భోజనాన్ని ఆరగిస్తున్నాను అన్నది. చిక్కు. ఇక కొంచెం సాంబారు. సాంబారు కూడా వేడివేడిగా ఉంది. సాధారణంగా మనం నిత్యం తినే సాంబార్ మాదిరిగానే ఉంది. చెప్పాలంటే చాలా బాగుంది. నాకు నచ్చినటువంటి విషయం ఏంటంటే ఆ సాంబార్ పొడి తాలూకా ఘాట్ అన్నది తెలియడం లేదు. ఆ ఘాటుతో ఇందాక మిరియాల ఘాటు, వేడివేడిగా రసం అది వేరు. వేడివేడిగా ఉన్నప్పుడు సాంబార్ ఘాటు తగిలింది అనుకోండి, నాకు అంత ఇష్టతైతే ఉండదు. ఇప్పుడు మజ్జిగతో ముగిద్దాం. కొంచెం మజ్జిగ గట్టిగా ఉన్నాయి, పెరుగు వలె ఉంది. మజ్జిగ అన్నారు సోదరుడు, కాదు పెరుగు కాస్తంత ద్రవత్వంగా ఉంది. చాలా బాగుంది. ఎండాకాలం కదా, ఏమాత్రం పులుపెక్కలేదు. ఇప్పటిదాకా ఆయా కూరలతో ఎంత ఆస్వాదించానో ఆ ముగింపు కూడా అదే విధంగా ఉంది. పెరుగన్నం తింటూ తింటూ ఉన్నప్పుడు మధ్యలో ఆ పచ్చడి నోటికి అందిస్తున్నాను. పచ్చ పచ్చగా నూరబడింది కదా, ఆ యొక్క కూరగాయ ముక్కల స్వభావం తెలుస్తూ కాస్తంత కారం నాలుక తగులుతూ ఉంటే ఆ పెరుగుదనం ఊహించండి.
ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.